क्षके नमस्माञ्जलि शुक्लां भरदरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपसान्तयेत् अगजा आनन पद्मार्कं अनेकदन्तं भक्तानां ఏకదంతము పాస్మహే ఓం శ్రీ మహాగణాధిపతియే నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ సరస్వత్యే ఓం శ్రీ గురుభ్యో నమ ఇప్పుడు మనం జూన్ నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఈ జూన్ నెల అంటే గ్రీష్మ ఋతువు స్టార్ట్ అయింది గ్రీష్మ ఋతు ఎప్పుడు జూ జ్యేష్ఠమాసం మే ఇరవై ఎనిమిది నుంచి జ్యేష్ఠమాసం మొదలయ్యింది ఈ జ్యేష్ఠ మాసంలో విష్ణు పూజ అన అంతంగా చేయాలి విష్ణుమూర్తికి మాసం అంటే చాలా ఇష్టమట అందువల్ల మనం విష్ణు సహస్రనామం చేయడము విష్ణు వెంకటేశ్వర స్వామి పూజ చేయడం విష్ణుకు సంబంధించిన ఏ దైవాన్ని అయినా పదవతారల్లో ఏ అవతారంలో అయినా విష్ణుమూర్తిని మనం ప్రార్థించడం ఈ నెలలో చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఇక ఈ నెలలో ఇరవై ఏడవ తారీఖున జగన్నాథర యాత్ర ప్రారంభం అవుతుంది ఈ నెల స్కంద స్కందపంచమి స్కందపంచమి అంటే సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చాలా ముఖ్యం ఈ మా ఈ మాసంలో అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వరి జగన్ ఈ నెల ముప్పయో తారీఖున జనవరి ముప్పయో తారీఖున జూన్ ముప్పయో తారీఖున అందరూ స్కంద పంచమి సుబ్రహ్మణ్యేశ్వరుడిని పూజించాలని నా నా కోరిక ఇక ద్వాదశ రాశులకి ఈ మాసం ఎలా ఉంటుందో ఎలా చెప్పాలి అని అండి తదుపరి వృషిక రాశి వృషిక రాశి వారికి అధిపతి కూచుడు వృశ్చిక రాశిని వృషిక రాశిలో విశాఖ నాలుగో పాదం అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు తర్వాత జ్యేష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి వృశ్చిక రాశికి అధిపతి కుజుడుగా అయితే వృశ్చిక రాశిని నగ్నంగా చేసుకుంటే కుంభంలో రాహు ఉన్నారు మేనంలో శని ఉన్నారు వేషంలో శుక్రుడు మేషంలో శుక్రుడు మే ఇరవై తొమ్మిదిన వేషం నుంచి వృషభానికి మారారు వృషభంలో రవి బుధ శుక్రులు ఉన్నారు మిథునంలో గురువు ఉన్నారు కర్కాటకంలో కుజుడు ఉన్నాడు సింహంలో కేతు ఉన్నారు అయితే ఈ సుక్ ఈ రాశి వారికి కుజుడు కర్కాటకం నుంచి సింహంలోనికి మారుతున్నారు అంటే కుజుడికి కర్కాటకం అంత మంచి రాశి కాదు అది అక్కడ ఆయన నేర్చు ఆయన కర్కాటకం నుంచి మారి సింహంలోనికి వస్తారు అందువల్ల ఈ రాశి వారికి అంతా చాలా బాగుంటుంది ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి కొంచెం ఓర్పు అనేటటువంటిది అవసరము మీరు ఆలోచించి తీసుకునే నిర్ణయాల వల్ల చేసేటటువంటి పనులన్నీ కూడా మంచిగా జరుగుతాయి విజయాన్ని మీరు ఎదుర్కొంటారు ఇంకా ఆదాయం బాగా పెరుగుతుంది ఎన్ని రకాల ఆదాయ మార్గాలు ఉన్నాయో మీకు అన్ని రకాలుగాను ఆదాయం మీకు వస్తుంది ఓర్పు మాత్రం మీకు చాలా అవసరము తొందరపడిపోయి మాటలాంటివి ప్రదా లేదంటే టెన్షన్ పడిపోవడము ఈ రాశి ఇప్పుడు చాలా మంచిది కాదు అందువల్ల ఓర్పు అనేటటువంటిది చాలా అవసరం దానివల్ల మీకు అన్ని లాభాలు జరుగుతాయి కొంచెం బుద్ధి పెట్టి ఆలోచించడం అవసరం తొందరపాటు ఉచిత రాశి కొంచెం తొందరపాటు ఎక్కువ ఉంటుంది అలా తొందరపాటు పడకుండా ఆలోచించి ఏది చేస్తే ఎలా జరుగుతుంది అనేటటువంటి ఒకటికి పదిసార్లు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి మీరు ఇతరుల సలహాలు అంటే మిత్రులు కానీ కుటుంబ సభ్యుల కానీ లేదా మీకు మంచిగా మీ మీరు అభిమానించే వ్యక్తులకి కానీ సలహాలు తీసుకుని ఆ సలహాల ప్రకారం వెళ్ళడము వాళ్ళు చెప్పిన సలహా మీరు కూడా ఆలోచించుకుని ఎట్లా ఉంటుంది ఇలా పెడితే అని ఒకదానికి పది మార్గాలు ఆలోచించి మనం చేయడం చాలా అవసరం ఉద్యోగంలో ఉండేటటువంటి క్రమశిక్షణ వల్ల మంచి మార్గాలు పొందుతారు మంచి ఆదాయం పొందుతారు ఉద్యోగ అధికారుల మన్నను పొందుతారు ఇది ఈ క ఈ రాశి విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి కొంచెం కష్టపడాల్సిన అవసరం చాలా ఉంటుంది బద్ధకం పనికి రాదు కష్టపడి చదవడం అనేది చాలా అవసరం ఇంకా ఎవరి మీద అపార్థాలు ఎవరైనా ఒక జనం ఎవరెవరి చెప్పిన మాటలు వినడము వాటి వల్ల అందరి మీద అపార్థం పెంచుకోవడము అట్లాంటివి రాశివారు అసలు చేయకూడదు ఇంకా వీరికి నవగ్రహ ధ్యాన శ్లోకాలు అంటే తొమ్మిది గ్రహాలకి తొమ్మిది రకాల శ్లోకాలు ఉన్నాయి ఆ ప్రతి శ్లోకాన్ని ఒక్కొక్క శ్లోకాన్ని కనీసం పదకొండు సార్లు ప్రతిరోజు పఠించడం చాలా అవసరం అందువల్ల ఇంకా వీరికి వేదనలో గురువు చేసేటటువంటి మంచి ఏంటంటే ఆకస్మికంగా లాభం లేదా నష్టం ఏదైనా రెండు ఏదైనా జా ఆకస్మికంగా వస్తుంది అందువల్ల అది జాగ్రత్త చూసుకోండి మంచి కార్యాలు చేయడము మంచి పనులు చేయడము దైవ కార్యాలు చేయడము దైవారాధన చేయడం వల్ల మీకు వచ్చే నష్టం తగ్గుతుంది లాభం పెరుగుతుంది అందుకే దాంట్లో జాగ్రత్తగా ఉండడం కూడా ఈ రాశి వారికి చాలా అవసరం ఇది వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఫలితాలు